India's finest Medicover Hospital now open exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
నమస్కారం. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున మనం నైట్ శానిటేషన్ ఈ వర్కర్ స్ట్రైక్ వల్ల కొంచెం ఇప్పుడు చాలా ఎక్కువ మంది పెట్టి మనం నైట్ శానిటేషన్ మనం పెడుతున్నాం. మోస్ట్లీ మషిన్స్తో, అంటే జేసీబీ నుంచి ఆ టిప్పర్లో చెత్త వేసుకొని అదే మన ట్రాన్స్ఫర్ స్టేషన్కి మనం పంపిస్తున్నాము. దయచేసి పబ్లిక్కి ఒకటి రిక్వెస్ట్ అండి, మన క్లీన్ ఆంధ్రప్రదేశ్ వెహికల్స్ అంటే క్లాప్ వెహికల్స్, ఇంటి ఇంటికి చెత్త తీసుకోవడానికి వెహికల్స్ ఫుల్గా నడుస్తున్నాయి. దీనికి స్ట్రైక్కి అటువంటి సంబంధం లేవు. ప్రతిరోజు మీ ఇంటి దగ్గర వాళ్ళు వస్తారు. దయచేసి ఒకవేళ ప్రాబ్లం ఉంటే, అంటే ఒకవేళ రాకపోతే, వర్కర్ రాకపోతే మీరు చెత్త దయచేసి బయట మీరు వేయకూడదు. పబ్లిక్ ప్లేస్లో లిటరింగ్ చేయకూడదు. ఇంకొకటి, మీ ఇంటికి శానిటరీ వర్కర్ వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళకి ఈ చెత్త ఇవ్వండి. దయచేసి ప్రతి ఒక్కరు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి సహాయం చేయాలి. నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ కోరుతున్నాను. Thank you.
Sir, ఇప్పుడు ఈ నైట్ షెల్టర్ ఎట్లా సార్? ఇప్పుడు అంటే స్కాంట్ ఉంటాయా లేకపోతే నైట్ కూడా చేపిస్తున్నారు కదా ఎట్లా?
ఎస్, నైట్ కూడా మనం ఇప్పుడు చెప్పిస్తున్నాము. నైట్కి ఒక 20 టిప్పర్స్ మనం ఈరోజు ఎక్స్ట్రా పెట్టాము. ఇప్పటి వరకు ఒక 6 జేసీబీస్ మనం పెట్టాము. అంటే వర్కర్ దొరక మనం జేసీబీతోనే మాన్యువల్ కాకుండా మషిన్తోనే మనం పికప్ చేస్తున్నాము. ఇది కాకుండా ఒక 8 ట్రాక్టర్స్ మనం ఎక్స్ట్రా ఈరోజు మనం పంపించాము. సో నైట్లోనే మనం ఒక 700 మెట్రిక్ టన్స్ మనకి ఈరోజు ఒక టార్గెట్ ఉంది. 700 మెట్రిక్ టన్స్ వరకు ఈరోజు నైటే మనం లిఫ్ట్ చేస్తాము. ఏదైనా ఇంకా మిగిలితే రేపు మార్నింగ్ మనం లిఫ్ట్ చేస్తాము. పబ్లిక్ కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సహాయం చేయాలి. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను.
వాళ్ళ ఎత్తేయడానికి ప్లాన్ అయింది. వాళ్ళ ఎత్తేయడానికి ప్లాన్ అయింది. దానికే సీఏ గారి దగ్గరికి వచ్చింది.
కాదు కాదయ్యా, గుంపులో ఎవడన్నా మాట్లాడతాడు, గుంపులో ఎవడన్నా మాట్లాడతాడు. రా వచ్చి నన్ను ఏమన్నా అడగాలనుకుంటే రా, నువ్వు అడుగు, నీకు నచ్చిన ప్రశ్న అడుగు, నీకు నచ్చినట్టు సమాధానం చెప్తాను. అది పద్ధతే. గుంపులో అరుచుకుంటే అయిపోతుందా? ప్రజల సౌకర్యార్థం అర్ధరాత్రులు కూడా వెళ్తాం, అర్ధరాత్రులు కూడా వెళ్తాం.
నువ్వు నన్ను ఎందుకు వచ్చావని అడుగుతాం. అర్ధరాత్రి ఇబ్బంది వస్తే కాదు, మేము అర్ధరాత్రులు వచ్చాము అని అంటే మేము దొంగతనాలకు రాలా, దోపిడీలకు రాలా. మున్సిపల్ ఆఫీస్ దేనికి వచ్చామో చెప్తాం. నీకు దానికే కదా సమాధానం కావాలా? ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వీధులు శుభ్రం లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ శుభ్రం చేయడానికి ట్రాక్టర్లు తీసుకెళ్ళటానికి ఇక్కడికి వచ్చాం. అంతేగాని మీ ఇళ్లలో దొంగతనాలకు కానీ లేని దేనికి కానీ రాలా. అది అర్ధరాత్రి అయితే ఏముంది, అపరాత్రి అయితే ఏముంది, మంచి పని చేయడానికి వచ్చాం. నీకైనా ఓపిక ఉంటే సహకరించు, లేదు నాకు ఓపిక లేదని అంటే నీకు ఏది నచ్చితే అది చెయ్యి.
అక్కడే కూర్చోండి.
వాళ్ళ ఇల్లు వాళ్ళు కూడా శుభ్రం చేసుకోవాలి.
ఇదే కమిషనర్ గారు చేసే డ్రైవరు పోయిన కమిషనర్ గారు చేస్తే కరోనా వస్తే కనీసం కమిషనర్ గారు కూడా వచ్చి చూడలేదు సార్. మా సిబ్బంది మేము బాగా చేపించుకున్నాం. కావాలంటే ఆ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు, మినిస్టర్ కూడా ఎక్కడ ఉన్నాడు అడగండి. మా కడుపు కాలితే మాకు తెలుస్తుంది కదా బాధ. ఊరు శుభ్రంగా ఉంటే మమ్మల్ని ఎవరు సార్ పట్టించుకుంటారు?
ఎవరాళ్ళు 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 ఎవరాళ్ళు? వర్కర్లు కాదు మాట్లాడతా, మీరు లేరు. వర్కర్ కాదు మాట్లాడతా, సిఐటి నాయకులు మాట్లాడేది. వ్యవస్థ అన్నది నీ ఒక్కడి మీద నా ఒక్కడి మీద ఆధారపడి పనిచేయదు. ప్రజల కోసం పనిచేస్తాం, మేము పనిచేస్తాం. ఏమేం తీయాలి గాలి? ప్రజల సొమ్ము అది, ప్రజల సొమ్ము. మీ ఆస్తి కాదు అది, మీ ఆస్తి కాదు, మీ ఆస్తి కాదు. మరి మీరెందుకు గాలి తీయాలా?
ఈ టైంలో పగలొచ్చినా మాట్లాడేవాళ్ళం సార్.
ప్రభుత్వం తరఫున మాకుండే నేను పిలిచాను, నేను గొల్లపూడి ప్రసాద్ గారిని పిలిచాను, మహేష్ గారిని పిలిచాను, వీళ్ళ నాయకులు వీళ్ళు వస్తానని చెప్పారు ఫోన్లో. మళ్ళీ తర్వాత నేనే చేస్తే మళ్ళీ 2 గంటల తర్వాత రామన్నారు.
మేము 5 రోజులు బట్టి ఎక్కడికి ఇదే గేటు ముందు ఉంటున్నాం సార్, ఎక్కడికి వెళ్ళలేదు
వినండి, నేను చేశాను, అడగండి, నేను చేశాను.
సార్ చేశారు. రాష్ట్ర కమిటీ నిర్ణయం ఇది కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో కాదు, రాష్ట్రం మొత్తం జరుగుతుంది కాబట్టి మా రాష్ట్ర కమిటీ వాళ్ళు చర్చలకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది రాష్ట్ర కమిటీ పరిధి. ఇది పర్మనెంట్ చేయాలన్నా, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలన్నా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉన్న పర్మనెంట్ చేయాలన్నా ఇది రాష్ట్ర కేబినెట్
క్రాంతి కొద్దిగా వెనకబట్టమా.
మనం ప్రజా ఆరోగ్యాన్ని కూడా గుర్తుంచుకోవాలి.
తీర్మానం చేయాల్సింది. అందుకోసం మేము చర్చలకు వెళ్ళలేదు.
మీ ఇబ్బందులతో పాటు
అవసరమైతే కమిషనర్ గారు మనందరికి జీతాలు వేస్తున్నారు కాబట్టి రేపైతే ఒక 25 లీటర్ల పాలు తీసుకొచ్చి ఆయన
మీరు నాకేం చేయక్కర్లా, నా మాట మీద మీకేమాత్రం గౌరవం ఉంటే
సార్.
మీ మాట మీద గౌరవం ఉంది సార్. మీ మాట మీద నైట్ పగులు చేయమన్నా చేస్తాం, సమ్మె అయిపోయాక
నేను ఊరిని మెయిన్ రోడ్లన్నా శుభ్రం చేయనివ్వండి.
సార్.
మీరు
మీ మాట మీద నమ్మకం ఉంది, నైట్ 10 దాకా చేయమన్నా చేస్తాం.
ఒకటి.
మీరు అడ్డుకుంటే ప్రభుత్వం ఏం చెప్పిందో, చట్టం ఏం చెప్పిందో అది చేస్తాం అంతే.
సార్ ప్రభుత్వం చట్టం కాదు సార్, నైట్ 10 చేయమన్నా చేస్తాం సమ్మె అయిపోయాక.
మీరు అడ్డుకుంటే ప్రభుత్వం ఏం చెప్పిందో
మాకు సహకరించాలి, మాకు సహకరించాలి సార్.
అంతకంటే మనం ఏం చేయలేము, అంతకంటే మనం ఏం చేయలేము.
10 గంటలకు కాకపోతే అమ్మా, ఇదో కాదు, మీరు 10 గంటలకు కాకపోతే 25 గంటలు చేసుకోండి, మేము కాదంటలేదు. మేము ఓకే ఉండమ్మా, ఉండు ఉండు.
చెప్పని చెప్పని సార్ చెప్పండి
10 మంది 10 రకాలుగా మాట్లాడటానికి నాకు 10 రోజులు లేవు. మాట్లాడితే ఒకరు మాట్లాడండి, సమాధానం చెప్తాను, ఎంత అలాంటి వాడికైనా చెప్పగలుగుతాను. ఇప్పుడు మేము వచ్చింది మీ సమ్మెను నాశనం చేయటానికో మీ జీతాలను చెడగొట్టడానికో రాలా. ఈ 2 రోజులు ప్రజా ఆరోగ్య దృష్ట్యా మాట్లాడటానికి వచ్చాం, పని చేయించడానికి. మీరు సహకరించ ఉండమ్మా. ఏంటి ఇంతమంది నీకంటే ముందు ఉన్న వాళ్ళు అందరూ తింగరోళ్ళు ఏంటి? వెనక నుంచి మాట్లాడుతున్నా ముందురా మరి.
సార్. ఉండమ్మా ఉండమ్మా, చెప్పని సార్ని చెప్పని
ఎందుకు అంత అలా మాట్లాడుకోవాల్సిన పనే ఉంది? నీకు నాకు శత్రుత్వం లేదు, నువ్వెవరో నాకు తెలీదు.
సార్ని చెప్పని.
నేనేదో ప్రజల శుభ్రత గురించి మాట్లాడుతున్నాను, ఆరోగ్యాలు పాడవుతాయమ్మా, ఈ 2 రోజులు అవకాశం ఇవ్వండి, అది బాగు చేద్దాం అని అంటున్నాను. మీరు చెయ్యక, వాళ్ళని చేసుకొనివ్వక, వాళ్ళ మురుగులో సావాలని లేదు కదా, ఎక్కడనే పని చేయిస్తాను అని అంటున్నాడు. మేము సెక్యూరిటీ కల్పించవలసిన బాధ్యత. మీరు దానికి అడ్డం పడతానంటే మీరు అడ్డం పడండి, చట్టం ఎలా ఉంటే అలా పోతాం. అంతేగాని ఈయన మాట్లాడి ఆయన మాట్లాడి 4.5 కాదయ్యా, 40 సంవత్సరాల నుంచి కూడా ఈ సమ్మెలో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. 40 సంవత్సరాల నుంచి కూడా మేము ఇలాగే, 40 సంవత్సరాల నుంచి కూడా మేము ఇలాగే పోరాడుతూ ఉంటాం. మా నెత్తులు నువ్వు 25 లీటర్లు నీళ్ళు పోతావో, 2500 లీటర్లు నువ్వు పోసుకుంటావో అది నీ ఇష్టం. మేమేం అంటలా. 25 లీటర్లు పాలు తెచ్చి కమిషనర్ గారికి పోతాం, లేదనంటే 2 లీటర్లు నీళ్ళు తెచ్చి ఎస్ఐ గారి టీ పెట్టిద్దాం. ఇవి కాదు సమస్యలు. మేము ఒకదాని మీదే మాట్లాడటానికి వచ్చాం. ప్రజల ఆరోగ్యం పాడవుతుంది. ఇప్పటికే 6 రోజుల్ని శుభ్రం చేయలేదు, ఆయన చేయిస్తానంటున్నాడు, మీరు సహకరించండి అని అడగటానికి వచ్చాం. దీనికి మీరు వ్యంగ్యంగా మాట్లాడేటంటే ఆ కమిషనర్ గారు మమ్మల్ని చూస్తే రేపు పొద్దున్న వెళ్ళి 25 లీటర్లు నీళ్ళు పాలు తెస్తాడట ఈయన, ఈ నెత్తి మీద చేస్తాడట.
ఆయన చేస్తాను, ఆయన నెల నెల మాకు వచ్చిన కాడ నుంచి జీతం
ఊరుకోండాయా, అంత ఎటకారం మాట్లాడాయా? 10 మంది మీరు మాట్లాడినంత మాత్రాన మీరు చెప్పింది కరెక్ట్ అయిపోదు. మేము ఒక్కరమే మాట్లాడినంత మాత్రాన తప్పు అయిపోదు. అర్థమవుతుందమ్మా? కాదు కాదు, 10 మంది మీరు మాట్లాడినంత మాత్రం కరెక్ట్ అయిపోదు, నేను ఒక్కరిగా మాట్లాడినంత మాత్రం తప్పు అయిపోదు.
ఆగండి సార్, మీరు అన్నదానికి మాకు సంతోషంగా గతంలో ఇలాగే
కాదు కాదు ఏమంటాడండి, ఏమంటాడు
దాని గురించి
అన్నాడు, ఆయన మాట్లాడిందే తప్పు, ఆయన మాట్లాడిందే తప్పు, మాట్లాడిందే తప్పు.
మాకు నెల నెల జీతాలు
కాదు కాదు, కాదు, నేను చెప్పేది, నువ్వు రాజకీయ పార్టీకి సంబంధించినోడివి, నువ్వు మాట్లాడు, నువ్వు ఏదైనా కావచ్చు, నువ్వు ఏదైనా కావచ్చు, నువ్వు ఏదైనా కావచ్చు, నువ్వు విమర్శలు చేస్తే కాదు, నువ్వు విమర్శలు చేస్తే
నేను సిఐటి యూనియన్ గౌరవ అధ్యక్షుడు సార్, పొలిటికల్ పార్టీ కాదు, పొలిటికల్ పార్టీ కాదు. నేను గౌరవ అధ్యక్షుడిని యూనియన్ కి, ఈ యూనియన్ కి గౌరవ అధ్యక్షుడిని సార్. మీరు వేరేలా మాట్లాడితే ఇక్కడ కుదరదు సార్, వేరేలా మాట్లాడితే కుదరదు.
నువ్వు రాజకీయ నాయకుల మీద విమర్శలు చేయగానే అధికారులే నీకేం శత్రువులు కాదు.
సమస్యను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం రావాలి సార్.
నీతో వేరేలా మాట్లాడడానికి నేను రాలేదు, నీతో మాట్లాడవలసిన అవసరం కూడా నాకు లేదు.
మీరు మేము కూడా సార్, సార్ మీరు మేము కూడా సార్.
పని చేయవలసిన బాధ్యత నాది. జీతం తీసుకున్నాం కాబట్టి పని చేయాలా.
రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి,
నువ్వు రాష్ట్ర ప్రభుత్వమా లేదంటే సంబంధం
ఆగిద్దంటారా ఇది?
రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
కొంచెం
నీ గురించి మాకు అవసరం లేదు.
అదే ఏమన్నా ఆగిందంటారా పడిపోద్ది అంటున్నా.
ఓన్లీ పని చేయడానికి వచ్చాము, పని చేస్తామంతే. నువ్వు వంద మాట్లాడినంత మాత్రం మేము ప్రెస్టేజ్ పోవాల్సిన అవసరం లేదు.
మేము కూడా
నేను మాట్లాడేది నిన్ను ఒకటే, నీకు గౌరవ అధ్యక్షుడు కరెక్టే, గౌరవం అనే పదవే నీకు తెలియట్లా. 10 లీటర్లు పాలు తెచ్చి నెత్తి మీద
దాకా వచ్చింది నాకు కూడా గొడవ అవుతుంది ఇప్పుడు. సిఐ గారు అంటేనే ఆగట్లే. అవునా? వస్తున్నా అయితే.
ఏ గారు ఎస్ఐ గారు, సిఐ అక్కడే ఉంది.
సిఐ గారు కూడా వచ్చారా? సరే సరే. ఉమా గారు అక్కడ ఉన్నారంట. ఉమా గారు, రెవెన్యూ ఉమా గారు వచ్చారంట.
రమ్మని చెప్పు, ఎటు రమ్మని చెప్పు, ఎటు రమ్మని చెప్పు.
నేను వాళ్ళ రిలేషన్ గురించి మాట్లాడతలేదండి, ఈయన అన్న మాట గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళ రిలేషన్ నాకు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.